Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ Naga Srinivas. A W S solutions architect course in తెలుగులో భాగంగా ఇవాళ మనం AWS global infrastructure గురించి తెలుసుకుందాం. ఇవాళ నుంచి మన దగ్గర ఏడబ్ల్యూఎస్ రిలేటెడ్ వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. ఓకే, ఏడబ్ల్యూఎస్ నేర్చుకునే ముందర AWS global infrastructure అనేది ఎలా ఉంటుంది అన్న దాని మీద మనందరికీ కూడా అవగాహన ఉండాలి. ఓకే, అది నేర్చుకుంటే మనకి చాలా చోట్ల బెనిఫిట్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ మీద వర్క్ చేస్తున్నప్పుడు కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడం అనేది మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. That's why మీరు అందరికీ కూడా దీని మీద అవగాహన ఉండాలి. ఓకేనా? ఎప్పటిలాగే మీ అందరికీ ఒక request, before we start with the video, అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, అలాగే ఒక లైక్, కామెంట్ ఇవన్నీ కూడా చేశారంటే మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా మాకు ఎంకరేజింగ్గా ఉండి మరింత మంచి కంటెంట్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఓకేనా? Okay, let us start with the global infrastructure అండి. ఈ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి అంటే ఇది ఏడబ్ల్యూఎస్కే కాదండి, జీసీపీ తీసుకున్నా లేకపోతే ఎజ్యూర్ తీసుకున్నా ఇంకే క్లౌడ్ తీసుకున్నా కూడా వాళ్ళకంటూ ఒక గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే సెటప్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు మీకు నేను ఇంతకు ముందర చెప్పాను, క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్స్ అనేవాళ్ళు వాళ్ళ సర్వీసెస్ మనకి లార్జ్ డేటా సెంటర్స్ ఉంటాయి. ఓకే, ఇలా పెద్ద పెద్ద డేటా సెంటర్స్ కొన్ని ఏరియాస్లో వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ఇలాంటి డేటా సెంటర్స్లో ఇలా ర్యాక్ సర్వర్స్ ఉంటూ ఉంటాయండి. పెద్ద పెద్ద ర్యాక్స్ నిండా కూడా ఇలాంటి సర్వర్స్ ఉంటూ ఉంటాయి. ఈ సర్వర్స్ నుంచి మనకి సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మనము ఈ సర్వర్స్లో ఉన్న ఈ ర్యాక్స్లో ఉన్న సర్వర్స్కి విర్చువల్గా మనం కనెక్ట్ అయ్యి, అంటే ఇంటర్నెట్ ద్వారా మనం కనెక్ట్ అయ్యి మన డేటా ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాం, లేకపోతే మనం ఒక సర్వర్ లాగా యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఒక డైలీ యాక్టివిటీస్కి అవసరమయ్యే ఒక ల్యాప్టాప్ are desktop ఎలా యూజ్ చేస్తారో కొన్నిసార్లు అలా యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఏదైనా కూడా ప్రతిదీ ఇలా డేటా సెంటర్స్లో ఉండే ర్యాక్స్లో ఉండే సర్వర్స్లోనే మన మన డేటా అంతా కూడా ఫైనల్గా స్టోర్ అవుతూ ఉంటుంది. ఓకేనా? అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, ఎక్కడో ఏడబ్ల్యూఎస్ తీసుకోండి, బేసిక్గా it's an American company. మరి ఇండియాలో మనం ఎక్కడో విజయవాడలోనో హైదరాబాద్లోనో నర్సాపురంలోనో కూర్చుని, ఓకే, అక్కడి నుంచి వీళ్ళ సర్వీసెస్ యాక్సెస్ చేసుకుంటున్నాము అంటే ఏడబ్ల్యూఎస్ డేటా సెంటర్ అమెరికాలో ఉన్న డేటా సెంటర్ కనెక్ట్ అయ్యి మనం వర్క్ చేసుకోవాలి అంటే జియోగ్రఫికల్గా ఎంత డిస్టెన్స్ ఉంటుంది అది. సో అంత డిస్టెన్స్ని మనము ఇట్లా అంత డిస్టెన్స్ ఉన్నప్పుడు అక్కడ మన వెబ్సైట్ ఇంకొకటి ఏదో పేస్ట్ హోస్ట్ చేసుకున్నాం అనుకోండి, డేటా ఏదైనా పెట్టుకున్నామంటే అది ఆటోమేటిక్గా లేటెన్సీ అనేది పెరిగిపోతుంది అనమాట. అంటే అక్కడి నుంచి అక్కడున్న సర్వీసెస్ని మనం కనెక్ట్ అయ్యి వర్క్ చేసుకోవాలంటే అంత ఈజీ కాదు, స్లోగా మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. That's why ఏం చేస్తారంటే ఏ సర్వీస్ ప్రొవైడర్ అయినా వాళ్ళ సర్వీసెస్ని వరల్డ్ వైడ్గా ఒక చోట నుంచే అంత ప్రపంచం అంతా ఇవ్వడం కాకుండా వరల్డ్ వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాడనమాట. వాళ్ళకి ఎక్కువగా ఎక్కడ డిమాండ్ ఉంటుందో చూసుకుని ఆ కంట్రీస్లో ఏం చేస్తారంటే వాళ్ళ డేటా సెంటర్స్ని పెట్టుకుంటారు. అలాగే ఏడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా వరల్డ్ వైడ్గా వాళ్ళకి ఎక్కువ డిమాండ్ ఎక్కడ ఉంటుందో చూసుకుని అక్కడ డేటా సెంటర్స్ని పెడుతున్నారనమాట. అయితే ఈ డేటా సెంటర్ని డైరెక్ట్గా పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కంట్రీస్ని రీజియన్స్ కింద డివైడ్ చేస్తారనమాట. కొన్ని డేటా సెంటర్ ఒక క్లస్టర్, ఆ డేటా సెంటర్ని కలిపి ఒక రీజియన్ అంటూ ఉంటారు. అంటే ఒక గ్రూప్ ఆఫ్ డేటా సెంటర్స్. ఇప్పుడు ఇండియాలో ఉందనుకోండి, మొన్నటి వరకు అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు two thousand twenty two November వరకు మనకేంటంటే రీజియన్ అంటే ముంబైయే ఉండేది. ఆ తర్వాత ఏం చేశారో చూస్తుంటే ఇండియాలో ఏడబ్ల్యూఎస్కి డిమాండ్ బాగా పెరుగుతూ ఉండడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ముంబైలో మాత్రమే కాకుండా హైదరాబాద్లో కూడా ఒక రీజియన్ స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ నేను ఇచ్చిన వెబ్సైట్ లింక్ ఉంది చూడండి, H T T P S A W S dot Amazon dot com వాళ్ళది గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని కనుక మీరు చూసారంటే అక్కడికి వెళ్తే ఇక్కడే చూడండి, ఇదిగో ఏడబ్ల్యూఎస్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓకేనా. సో ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళకి thirty six launched regions, one one four availability zones, seven hundred plus cloud front P O P S ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఏంటి ఇవన్నీ? వీళ్ళకి వరల్డ్ వైడ్గా ఎక్కడ డిమాండ్ ఉందో చూసుకుని అక్కడ ఒక రీజియన్ స్టార్ట్ చేస్తున్నారు. మొన్నటి వరకు ముంబై మాత్రమే ఉండేది. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ట్వంటీ టూ వరకు ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ముంబై అనమాట. After that Hyderabad region start చేశారు. It was started in two thousand twenty two. అప్పటి నుంచి ఏమైంది, మనకి ఫ్లెక్సిబిలిటీ పెరిగింది. ఇప్పుడు సౌత్ ఇండియా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ డేటా రీజియన్లో ఉన్న డేటా సెంటర్స్ కనెక్ట్ అవుతూ ఉంటారు. నార్త్ ఇండియన్స్ అందరికీ కూడా ముంబై రీజియన్లో ఉన్న డేటా సెంటర్స్ కనెక్ట్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల మనకి సర్వీసెస్ ప్రొవైడింగ్ అనేది ఇంకా ఫాస్ట్ అయిపోయింది అనమాట. ఇలా వరల్డ్ వైడ్గా వీళ్ళు ఏం చేస్తారు, ఓకే రైట్, ఈ కంట్రీలో మనకి డిమాండ్ ఉంది అనుకుంటే కనుక దాన్ని అక్కడ మినిమం త్రీ డేటా సెంటర్స్ పెడతారండి. ఒక రీజియన్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మినిమం త్రీ డేటా సెంటర్స్ ఉండేలాగా చూసుకుంటారు, ఓకేనా. ఆ రీ ఆ త్రీ డేటా సెంటర్స్ని కలుపుకుని ఒక రీజియన్ అంటారు అనమాట. దీంట్లో వీళ్ళకి cloud front services, cloud front is a different service, okay. Content delivery network అంటారు కదా, ఎడ్జ్ లొకేషన్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అలాగే local zones, wavelength zones ఇలాంటివన్నీ అనమాట. అంటే ఏంటంటే కొన్నిసార్లు అన్ని చోట్ల వీళ్ళు అవైలబిలిటీ జోన్ పెట్టలేనప్పుడు మెట్రో సిటీస్లో లోకల్ జోన్స్ పెడుతూ ఉంటారు. అలాగే వేవ్ లెంగ్త్ జోన్స్ అంటే ఫైవ్ జీ సర్వీసెస్కి సపోర్ట్ చేయడానికి ఈ టెలికామ్ కంపెనీస్లోనే వీళ్ళు డేటా సెంటర్స్ని ఏడబ్ల్యూఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా సెటప్ చేస్తారనమాట. ఇట్లా రకరకాల సర్వీసెస్. ఇప్పుడు ఇక్కడ చూడండి, యుఎస్లో వెళ్ళారనుకోండి, కెనడా, యుఎస్ ఇట్లా రకరకాలు ఉంటాయి. ఏడబ్ల్యూఎస్ గవర్నమెంట్ క్లౌడ్ ఇలాంటివి రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెక్సికో, తర్వాత Ohio, Canada central, north Virginia, okay, తర్వాత సెయోపాలియో, ఇట్లా సమ్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ ఉన్నాయి చూడండి. ఓకే, ఇక్కడ ఏంటంటే మీకు ఇలా గ్రీన్ కలర్లో కనిపిస్తున్నవన్నీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ యుఏఈ, అరబ్ ఎమిరేట్స్లో ఆల్రెడీ లాంచ్ చేశారు ట్వంటీ ట్వంటీ టూలో. ఇలా రెడ్ కలర్లో కనిపిస్తున్నవి ఏంటంటే అంటే ఇప్పుడు వాళ్ళకి అక్కడ డిమాండ్ ఉంది కనుక మొదలు పెట్టారు, స్టార్ట్ చేశారు అనమాట డేటా సెంటర్స్. అంటే ఒక రీజియన్ ఇక్కడ స్టార్ట్ చేశారు, తైవాన్ రీజియన్ స్టార్ట్ అయింది. ఓకేనా. తర్వాత ఇక్కడ చూడండి కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు. వెరీ సూన్ ఇక్కడ కూడా కంప్లీట్ డేటా రీజియన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సౌదీ అరేబియా రీజియన్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే it will take some time. Okay, వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఓకే రైట్ ఈ కంట్రీలో మనకి డిమాండ్ ఉంది అనగానే వెంటనే అక్కడ ఒక దాన్ని ఒక రీజియన్ అంటారు, దానికి ఒక పేరు పెడతారు. ఇప్పుడు ముంబై ఉందనుకోండి ఏపీ సౌత్ వన్ అన్నారు. అలాగే హైదరాబాద్ అనుకోండి ఏపీ సౌత్ టూ అన్నారు. అలాగే యూరప్, నార్త్ అమెరికా, ఇలా ప్రతి దానికి ఒక్కొక్క రీజియన్కి ఒక్కొక్క నేమ్ ఉంటుందన్నమాట. అక్కడ ఒక్కొక్క ఒక్కొక్క రీజియన్లోనూ మినిమం త్రీ డేటా సెంటర్స్ ఉంటాయని చెప్పాను కదా. మళ్ళీ డేటా సెంటర్స్ కూడా ఒక్కొక్క నేమ్ ఉంటుందండి. లైక్ you know ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి ఏపీ సౌత్ టూ అంటారు హైదరాబాద్ రీజియన్ని. అక్కడ త్రీ డేటా సెంటర్స్ పెడతారు. ఒక్కొక్క డేటా సెంటర్ నేమ్ ఏమొస్తుందో తెలుసా? A P south two A, A P south two B, A P south two C, ఇట్లా నేమ్స్ ఇస్తూ ఉంటారు అనమాట. ఓకేనా. ఈ డేటా సెంటర్స్ దీనికి కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఈ రీజియన్స్ అండ్ డేటా సెంటర్స్ ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక రీజియన్లో మినిమం త్రీ డేటా సెంటర్స్ పెడుతుంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క డేటా సెంటర్ మధ్యన okay thirty six region one one four availability zones ఉంటాయని చెప్పాను కదా. ఓకే, అంటే ఒక్క రీజియన్లో మినిమం త్రీ డేటా సెంటర్స్ పెడతారంట. దాని ఇక్కడ ఏడబ్ల్యూఎస్ టెర్మినాలజీలో డేటా సెంటర్ని అవైలబిలిటీ జోన్ అంటూ ఉంటారండి. ఓకేనా. ఒక్కొక్క డేటా సెంటర్ మధ్యన మినిమం హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండేలాగా జాగ్రత్త పడతారు. ఇది దేనికోసం అంటే డిజాస్టర్ రికవరీ కోసం అనమాట. ఏదైనా ప్రాబ్లం వచ్చి ఒక డేటా సెంటర్లో ప్రాబ్లం వచ్చినా ఇంకొక డేటా సెంటర్ నుంచి వాళ్ళ సర్వీసెస్ని మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇది ఫిక్స్ ఏం కాదండి, thirty six regions one one four availability zones అనేది ఫిక్స్ కాదు. ఒక రెండు నెలల తర్వాత చూస్తే కొత్తగా యాడ్ అవ్వచ్చు మనకి, అన్ని ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. ఇవాళ ఉన్నది ఫర్ లైఫ్ లైఫ్ టైం ఏమి ఉండదు, మారుతూనే ఉంటాయి అన్నమాట. ఓకేనా. ఇట్లా వీళ్ళ డేటా ఈ డేటా సెంటర్స్లోనే మన యాక్చువల్ డేటా అనేది ఉంటూ ఉంటుంది. ఈ డేటా సెంటర్స్లో ఉండే సర్వర్స్లో డేటా మనం సర్ మన సర్ డేటా అనేది మనం ప్లేస్ చేసుకుంటూ ఉంటాం. అక్కడి నుంచే వాటిలన్నింటినీ మనం యాక్సెస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఓకేనా. అది రీజియన్ అండ్ అవైలబిలిటీ జోన్ అంటే అనమాట. మీరు ఏదైనా సర్టిఫికేషన్ ఎగ్జామ్కి రేపు వెళ్తుంటే కనుక దీని రిలేటెడ్గా మీకు క్వశ్చన్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా.
దీని గురించి తెలుసుకోవడం ఇంపార్టెంట్ కనుక మీకు ఈ వీడియోలో దీని గురించి చెప్పాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. Until then bye bye, thank you so much. ఇందాక చెప్పినట్లుగా అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అందరి హెల్ప్ ఉంటేనే నేను ఇంకా మంచి కంటెంట్ అనేది మీకు నేను షేర్ చేయగలుగుతాను. Okay guys, thank you so much, bye bye.